హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు మనం ఒక మంచి వంటతోటి మీ ముందుకు వచ్చానండి. ఇది మటన్ ఫ్రై. మటన్ ఫ్రై ఈ విధంగా చేశారంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇంట్లో బాలింతలు ఉన్నప్పుడు, బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తినండి. చూడండి, చాలా బాగా వచ్చింది. చపాతీలకు కానీ రైస్లకు కానీ చాలా బాగుంటుందండి. ముక్క బాగా ఉడికిపోయి పర్ఫెక్ట్గా లేత మటన్ తీసుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. లేత మటను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఎముకలు తక్కువ ఉండేలా తీసుకోవాలండి. ఇది బాగా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి, ఇదే ఇలా ముక్కలు ఇంత సైజు ఉంటే సరిపోతుంది. ఈ కుక్కర్లో వేసి ఒక స్పూన్ సా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం మసాలా కోసం రెడీ చేసుకుందాం. రెండు చెక్క మొగ్గలు, నాలుగు మొగ్గలు, రెండు యాలకులు, ధనియాల పొడి ఒక స్పూను, మిరియాల పొడి హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసి నేను అన్నీ పొడులు చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ రోట్లో వెల్లుల్లి వేసి బాగా దంచి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మటన్ ఉడికిపోయింది. ముక్కలు ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ముక్కలు వేరు చేసి ఈ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో రెండు గంటల ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ రెండు ఇందులో వేసేసి కొంచెం వేగితే సరిపోతుందండి, కలర్ రావాల్సిన అవసరం లేదు. ఈ ముక్కల్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారం, ఇందాక కారం వేసాం కదండి, అందుకని ఇప్పుడు ఒక స్పూన్ కారం సరిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకుందాం. ఈ మసాలాలు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా అడుగంటుకోకుండా మొత్తం కలబెట్టుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకొని పక్కన తీసి పెట్టుకున్న వాటర్ని ఇందులో పోసుకోవాలి. మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఈ వాటర్ ఇందులో పోసి మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మసాలాన్ని ముక్కలకు బాగా పట్టిద్దండి. ఇదే ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు ఫ్రెష్ది ఇందులో వేసేసి కొంచెం మిక్స్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్ట్ అయిన మటన్ ఫ్రై రెడీ. ఇది చపాతీలకి, సంగట్లకి, రోటీలకి చాలా బాగుంటుంది. బాలింతలకి ఇలా చేసి పెట్టారంటే పుష్టిగా ఉంటారు. ఎవరైనా ఈ విధంగా చేసుకొని తినండి. చాలా బలహీనంగా ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫుడ్ అండి. చూసారా ఎంత ఈజీగా సింపుల్గా బాగా ఉడికిపోయి ఎంత బాగా వచ్చింది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళైతే, కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.